కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే సిద్దాపూర్ రిజర్వాయర్ పనులు ఆగిపోయాయి. ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగుల రవీందర్ రెడ్డి సిద్దాపూర్ రిజర్వాయర్ పనులకు అడ్డుకట్టగా ఉన్నారు. సిద్దాపూర్ రిజర్వాయర్ పనులు ఆగడంలో వీరు ఇరువురు పాత్ర బాగా ఉంది. ఈ పనులు ఆగిపోవడం వల్ల 20,000 ఎకరాల పంట పొలాల రైతులకు తీరని నష్టం కలుగుతుంది. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, బాన్సువాడ ఇన్ఛార్జ్ ఏనుగుల రవీందర్ రెడ్డి తమ వైఖరిని మార్చుకోవాలి. రైతులు రైతు కిషన్ వర్ని సిద్దాపూర్ నియోజకవర్గం వర్ని మండలం సిద్దాపూర్ రిజర్వాయర్ పనులు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారిందని వాపోయారు. గుట్టల నుండి వర్షపు నీరు వచ్చి చెరువుల్లో చేరుతుందని, వర్షపు నీటితో చెరువులో నిండుతున్నాయని అన్నారు. చెరువులకు కట్టలేకపోవడంతో వర్షపు నీరు వృధాగా పోతుందని అన్నారు. బడ్జెట్ రాదనే ఉద్దేశంతో కాంట్రాక్టర్ మిషన్లన్నీ తీసుకుని వెళ్లిపోయడం జరిగిందని బాధపడ్డారు. మళ్లీ ఆ పనులన్నీ ప్రారంభించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూడాలి అని రైతులు కోరుతున్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి తమ తీరు మార్చుకోవాలి అని అన్నారు. వేల ఎకరాలకు చెందిన రైతుల గోడుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి పెట్టి, ఇరువురి తీరుపై దృష్టి పెట్టి న్యాయం చేయాలి అని రైతులు కోరుతున్నారు.
क्या बोले, साइलेंट ఉండు, తర్వాత చూసుకుందాం बोले। कुछ भी नहीं उसका, क्या बात ही नहीं उसका।
రిజర్వే, సిద్దాపూర్ రిజర్వే రెండు కలిసి ఒకటే. మొత్తానికి మూడు చెర్లు, నామకుంట, సిద్దాపూర్ రిజర్వే ఆరు సద్మల్ రిజర్వే, మూడు కలిపి ఒకటే. 3 కిలోమీటర్ కట్ట అది. 3 కిలోమీటర్ కట్టకు ఇన్ని రోజులు నడిచింది. బారాన వంతు పని అయిపోయింది, చారన వంతుకు ఆపేసారు. ఒక కట్టకు స్టార్ట్ చేసుడుకు ఆపేసారు. దేనివలన కొత్త ప్రభుత్వం వచ్చిందని మా అందరు మిషన్లు ఎత్తుకొని వెళ్ళిపోయారు వీళ్ళు, మా కాంట్రాక్టర్లు. ఈ పని చేయమంటే మాకు లేదు, కొత్త ప్రభుత్వం వచ్చింది, అది ఇది ఉంది, లిటిగేషన్ ఉందని తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇది ఏం రిజర్వేర్?
ఇది సిద్దాపూర్ రిజర్వేర్.
సిద్దాపూర్ రిజర్వేరా? ఇది ఎంత కిలోమీటర్ ఉంటుంది?
మొత్తానికి మూడు చెర్లు కలిపి 3 కిలోమీటర్స్.
అంటే ఒక్కొక్క చెరువు 3 కిలోమీటరా? మూడు కలిపి?
మూడు కలిపి 3 కిలోమీటర్.
అంటే ఈ 3 కిలోమీటర్లు కలిపి అంటే ఇది వేయాలా కట్ట?
వేయాలి, కట్ట వేయాలి.
అంటే ఇది కేవలం ఇక్కడ కాంట్రాక్టర్ కట్ట వేసేయాలి. ఈ చెరువు ఉంది ఆల్రెడీ ఇది.
ఇటు అటు చెరువు ఉంది.
ఇది చెరువా ఇది?
ఇది చెరువు మొత్తం.
ఎన్ని ఎకరాలు ఉంటుంది చెరువు?
చెరువు ఒక 1000 ఎకరాలు.
అంటే ఇది మొత్తం 1000 ఎకరాల చెరువా?
1000 ఎకరాల చెరువు, 3 గుంట, 3 ఎకరా కలిసి 1000 ఎకరాల చెరువు.
అంటే ఏం చెరువులు ఉన్నాయి ఇక్కడ? 1000 ఎకరాలు కలిపి ఎన్ని చెరువులు ఉన్నాయి?
మూడు చెరువులు కలిపి 1000 ఎకరాలకు. మళ్ళా హనుమాజీపేట్, పైడిమల్, చింతల్పేట్, ఖాజ్లాపూర్, కోనాపూర్, గౌరారాం, ఇది మన సర్వాపూర్, ముదేలి, ఇవన్నీ 2000 ఎకరాలు, 20,000 ఎకరాలకు పార్కం ఇది.
ఇది
ఇది మొత్తం చెరువు.
ఈ ఎన్ని ఊర్లు అంటున్నారు మొత్తం?
15 గ్రామ పంచాయతీలు మొత్తానికి.
15 గ్రామ పంచాయతీ అంటే 1000 ఎకరాల్లో ఈ చెరువు ఉంది.
చెరువు ఉంది.
ఏదేది? సిద్దాపూర్ రిజర్వాయర్,
సిద్దాపూర్ రిజర్వాయర్, అది నామకుంట, మన సద్మల్ రిజర్వాయర్ మూడు కలిపి ఒకటే ఉండే, ఇప్పుడు ఒకటే చేసేసారు సిద్దాపూర్ రిజర్వాయర్ అని.
ఇప్పుడు ఈ సిద్దాపూర్ రిజర్వాయర్ ఎన్ని చెరువులు మొత్తం?
మూడు చెర్లకు ఒకటే కలిపారు సిద్దాపూర్ రిజర్వాయర్.
సిద్దాపూర్ రిజర్వాయర్. అచ్చా, ఈ సిద్దాపూర్ రిజర్వాయర్ ఈ కట్ట కట్టడం వల్ల ఏం లాభం?
అది మొత్తానికి 10-12 వేల ఎకరాల భూమి పార్కం అవుతుంది
అచ్చా, ఈ కట్ట కట్టడం వల్ల, లేకపోతే నీరు వృధాగా పోతున్నది.
కట్టడం వల్ల. వట్టిగా వృధా పోతుండే. కొద్దిగా చిన్న చిన్న చెర్లు అవి కథం ఒకటే వర్షాకాలంకి ఒకటే వర్షం పడితే నిండి మళ్ళీ అలిగే వెళ్ళిపోతుండే.
ఎకరాలు ఉందంటారు కదా, 1000 ఎకరాలు చెరువు ఉంది.
చెరువు ఉంది.
మళ్ళీ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి దీనికి?
దీనికి గుట్టల నుంచే, గుట్టల నుంచి
ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వర్షాకాలంలో వచ్చిన దాని నుంచి వస్తాయి.
వచ్చిన సద్మల్ నుంచి అక్కడ పెద్ద గుట్ట, దానిలో నవాజ్ గుట్ట నుంచి సద్మల్ ఏరియా మన కల్పల్ సగం నుంచి ఇటు వస్తుంది.
అచ్చా అచ్చా. ఈ చెరువు ఇప్పుడు నీళ్ళు లేవు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆ చెరులో కొద్దిగా, ఆ చెరులో కొద్దిగా ఎక్కువ కట్టినందుకు ఆపారు.
ఏ చెరువు? ఏ చెరువు?
ఇంకోటి అదే దీంట్లోనే కట్టిర్రు భాగం అది.
అచ్చా, ఈ సిద్దాపూర్ రిజర్వాయర్ అంటే ఈ కట్ట కట్టడం వల్ల నీళ్ళు నిల్వ ఉంటాయి.
నిల్వ ఉంటుంది.
ఆహా,
ఆ నామకుంట నుంచి సప్లై అటు మళ్ళీ అన్ని ఊర్లకు కాలువ వలన అటు.
ఎటు? అంటే ఇది ఎన్ని రోజుల నుంచి ఈ కళ ఇట్లానే ఉండేది?
ఇది ఇప్పుడు అన్నీ స్టార్ట్ అయింది మొన్న 20 రోజుల నుంచి మొత్తం ఇది చేసారు వాళ్ళు.
ఎన్ని రోజుల క్రితం స్టార్ట్ అయింది ఇది?
ఇది 2 సంవత్సరాలు స్టార్ట్ అయింది, పని నడుస్తుంది.
2 సంవత్సరాల నుంచి పని నడుస్తుంది ఇక్కడ. మళ్ళీ 20 రోజుల క్రితం వెళ్ళిపోయారు మొత్తం.
వెళ్ళిపోయారు మొత్తం.
ఎన్ని అంటే ఎన్ని నిధులు ఎంత దీనికి ఏమైనా అందాజా తెలుసుందా?
200 కోట్లు
200 కోట్లు దీనికి.
200 కోట్ల నిధుల వల్ల ఇది ప్రాజెక్ట్ నిలిపోయింది.
ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది?
ఇది 2003లో, 23లో,
2023లో స్టార్ట్ అయింది.
22లో స్టార్ట్ అయింది.
22లో స్టార్ట్ అయింది. 22లో స్టార్ట్ అయింది. ఎందుకు వెళ్ళిపోయారు కాంట్రాక్టర్లు?
అది వాళ్ళకంటే మాకు ఇది లేదు, ఇప్పుడు కాంట్రాక్ట్ వలన కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇది దాని తర్వాత 6 నెలలు మాకు బడ్జెట్ రావటం లేదని.
అంటే వాళ్ళకి ఏమైనా బడ్జెట్ వస్తలేదు అంటారా? మొత్తం 200 కోట్లు.
200 కోట్లు
గత 2 సంవత్సరాల నుంచి పని నడుస్తుంది ఇక్కడ.
పని నడుస్తుంది,
ఇది అయితే మీకు అందరికీ నీళ్ళు నిల్వ ఉంటుంది, రైతుల పొలాలకు కానీ భూగర్భ జలాలు పెరుగుతాయి, ఈ విధంగా ఉంటాయి.
నిల్వ ఉంటుంది, అన్నిటికీ పెరుగుతుందని. అన్ని మాకు ఇప్పటికే బోర్లు ఒక్కొక్కల పొలాల 20-20 బోర్లు వేసినా సుఖ బోర్లు పడలే. ఎకరానికి 2-3 బోర్లు కంపల్సరీ వేసిర్రు, ఇలా బోర్లు పడలే. దానివల్ల ఈ చెరువు కడితే బోర్లు పడుతుందని దాని అవకాశం. దాని
అచ్చా అచ్చా. మీ పేరేం సార్?
కిషన్ నాయక్,
మీరు ఎక్కడ ఉంటారు?
శ్యామరావు తాండా, కోకల్దాస్ తాండా గ్రామ పంచాయతీ.
నాగులూరు నుంచి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, మళ్ళా వెలుగుల రవీందర్ రెడ్డి ఇద్దరు కలిసి బంద్ చేయించారు. ఊరోళ్ళకి చెప్పించి బంద్ చేయించారు. వాళ్ళు మట్టి దేనియకచ్చిర్రని అందరూ ఆ కాంట్రాక్టర్లు అడిగితే మాకు మట్టి దేనియకచ్చిర్రని.